నమస్తే, నేను మీ Badri sir. Right, welcome to Bhagyanagar Toppers Institute. మన భాగ్యనగర్ ఇన్స్టిట్యూట్లో గ్రాండ్ టెస్ట్లు నిర్వహించేటువంటి భాగంలో రీజనింగ్ మెంటల్ పార్ట్ అయినటువంటి నెంబర్స్ అనాలసిస్ మరియు క్లాసిఫికేషన్ సంబంధించిన లాస్ట్ సండే కండక్ట్ చేసినటువంటి పేపర్ ఎక్స్ప్లెనేషన్స్. సో మిత్రమా, ఎవరైతే ఎగ్జామ్ రాస్తున్నారో వాళ్ళకి ఆ క్వశ్చన్ పేపర్ యొక్క ఆలోచనలు మీకు ఇప్పటికే అర్థమై ఉంటాయి. సో ఆఫ్లైన్లో ఎగ్జామ్స్ రాయడం వల్ల మీరు రేపు రియల్గా ఎగ్జామ్ రాస్తే ఎలాంటి ఫీలింగ్ కలుగుతుందో అట్లాంటివి వస్తుంది. అట్లాగే ఈ వీడియో చూస్తున్నటువంటి మిత్రులకు మన భాగ్యనగర్ టాపర్స్ అభ్యర్థులతో పాటు రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి పోటీ పరీక్షలు ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులందరికీ కూడా రిక్వెస్ట్, దయచేసి మీరు ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, కాంపిటేటివ్ ఎగ్జామ్లో సక్సెస్ సాధించాలంటే హండ్రెడ్ పర్సెంట్ ఆఫ్లైన్ ద్వారా మాత్రమే మీకు ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే సార్ యొక్క క్లాస్ డైరెక్ట్గా మీరు వినే అవకాశం ఉంటుంది కాబట్టి డౌట్స్ క్లారిఫై చేసుకోవచ్చు. అట్లాగే ఒకవేళ అప్పుడు ఏమైనా మిస్ అయితే ఇట్లా వాడచ్చు. నేను ఆన్లైన్ని తప్పు పట్టట్లే, కానీ ఆన్లైన్ వల్ల మనకు అన్నీ వస్తాయి అనడం కరెక్ట్ కాదు. సో ఆఫ్లైన్లో మీరు ఒక్కసారి బేసిక్స్ నుంచి హై లెవెల్లో కనుక వింటే ఆన్లైన్లో మరింత యూస్ఫుల్ అవుతుంది. కానీ ఫస్ట్ మాత్రం ఖచ్చితంగా జాబ్ కొట్టాలంటే ఆఫ్లైనే బెస్ట్. రైట్, మనం ఇప్పుడు పేపర్ ఎక్స్ప్లెనేషన్కి వెళ్దాం మిత్రమా, చూద్దాం. So in each of the following questions select the related numbers from the given alternates అంటాడు. ఈ క్రింది ప్రశ్నలలో ఇచ్చిన ఆప్షన్ల నుండి సరైన దానిని గుర్తించండి అంటాడు. సో మనకి ఇక్కడ పెద్ద పెద్ద క్వశ్చన్స్ వచ్చినప్పుడు ఆల్టర్నేట్స్ వచ్చేటువంటి దాంట్లో కాన్సెప్ట్ చిన్న చిన్నవి ఉంటాయి. మేబీ అడిషన్స్ కావచ్చు, సబ్ట్రాక్షన్స్ కావచ్చు. ఒకసారి కంపారిజన్ చేద్దాం. Six eight nine five is to three five six two double is to seven four nine six is to dash. మనకి ఎప్పుడైతే ఇట్లా analogy symbol, so when the given comparison analogy symbol, so first term and second term, the first term and second term which type of relation we have, the same relation will be applied at third and fourth. ఇక్కడ మొదటి రెండు పదాల మధ్య, సంఖ్యల మధ్య లేదా అక్షరాల మధ్య ఎలాంటి సంబంధం ఉంటుందో అలాంటి సంబంధాన్ని మనం ఇక్కడ వెతకాల్సి ఉంటుంది. రైట్ అండి, ఇప్పుడు చూద్దాం మాస్టర్. ఆరు నుంచి మూడు అంటే మైనస్ మూడు, ఎనిమిది నుంచి ఐదు మైనస్ మూడు, తొమ్మిది నుంచి ఆరు మైనస్ మూడు, ఐదు నుంచి రెండు మైనస్ మూడు. So each and every number ఏమైంది ఇక్కడ ఒక constant number three three subtract వచ్చింది కాబట్టి సేమ్ టు సేమ్ ఇక్కడ రిలేషన్ని మనం అప్లై చేస్తే చాలు. Right and seven minus three four, four minus three one, Nine minus three six, six minus three three. So four one six three అవుతుంది sir. So four one six three అనేది ఫోర్త్ ఆప్షన్లో ఉంది. Clear master? So ఈ విధంగా చేయాల్సి ఉంటుంది. సో నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. Right, second question master. Right చూద్దాం master. Second problem thirty six five hundred and twelve. Thirty six ఇది సిక్స్ స్క్వేర్కి సమానం, ఫైవ్ హండ్రెడ్ అండ్ ట్వెల్వ్ అనేది ఎయిట్ క్యూబ్కి సమానం. ఇక్కడ ఆరు ఎనిమిది సిక్స్ అండ్ ఎయిట్ అనేటువంటిది సరి సంఖ్యలు, ఈవెన్ నెంబర్స్, ఈవెన్ నెంబర్స్ కాబట్టి. సో నెక్స్ట్ వచ్చేటువంటిది ఇక్కడ ట్వెల్వ్ అంటే వన్ ఫార్టీ ఫోర్ అనేది ట్వెల్వ్ స్క్వేర్కి సమానం. సో సిక్స్ తర్వాత ఎయిట్ ఇంక్రీజ్ అయింది కాబట్టి ట్వెల్వ్కి ఇంక్రీజ్ అయితే fourteen, fourteen cube. So fourteen cube విలువ two seven double four. So at least మనకు ఒక thirty squares cubes value hundred percent వచ్చి ఉండాలి. So two seven double four ఇది answer sir. Next one sir. So sometimes master అంటే ఏ is to be అయితే C is to D relation ఉండొచ్చు. అలాగే ఒక్కోసారి ఏమవుతుందంటే ఏకు సి రిలేషన్ అయినప్పుడు బికు డితో కంపారిజన్ కూడా అవుతుందండి. సో ఇక్కడ మనం ఈ క్వశ్చన్ లాంటిదే చూస్తాం. ఎందుకంటే ఎయిట్తో ట్వంటీ త్రీ కావాలంటే ఇలా చూడొచ్చు, ఎనిమిది మూల ఇరవై నాలుగు మైనస్ ఒకటి అంటే ఇరవై మూడు. సో అలాంటప్పుడు నలభై ఎనిమిది మూల సో మూడు వందల ఇరవై నాలుగు నాలుగు రెండు మూడు నాలుగు పన్నెండు రెండు పద్నాలుగు, one forty four minus one one four three రావాలి. మరి వన్ ఫోర్ త్రీ ఎక్కడైనా ఉందా ఆప్షన్లో? లేదు, అంటే ఇది రిలేషన్ కాదు. అలాంటప్పుడు ఇక మరొక రిలేషన్ ఏంటంటే ఒకటి నుంచి మూడోది కంపారిజన్ చేస్తే first term relation to third term, so second term relation to fourth term. So here eight to forty eight, eight six forty eight proof అయింది కాబట్టి twenty three, twenty three six six three జా eighteen, one upon six two జా twelve, one hundred and thirty eight. So one thirty eight is in the option. So ఇది ఆన్సర్ మాస్టర్. రైట్ సార్. మరొకటి eleven is to seven twenty nine అంటుండు, డబల్ is to ninth ఏమవుతుంది అంటుండు. సో లెవెన్ అంటే మనం ఇక్కడ సెవెన్ ట్వంటీ నైన్ అనేది నైన్ క్యూబ్కి ఈక్వల్గా ఉంటుంది. మరి నైన్ క్యూబ్ రావాలంటే లెవెన్తో ఏమొస్తుంది? లెవెన్ మైనస్ టూ అయితే వస్తుంది, eleven minus two cube. So అప్పుడు నైన్ క్యూబ్ అవుతుంది. అంటే మనకి ఇచ్చిన నెంబర్కి ఇక్కడ ఉన్న నెంబర్కి మైనస్ టూ చేసి క్యూబ్ చేస్తూ ఉండు. సో ఇక్కడ ఇచ్చిన నెంబర్ నైన్ కాబట్టి ఇప్పుడు నైన్ మైనస్ టూ క్యూబ్ అంటే seven cube, so three forty three. So ఇక్కడ ఎర్రర్ వచ్చింది చూడండి మాస్టర్, ఇది మనకి ఇక్కడ త్రీ ఫార్టీ త్రీ ఇది answer. Next one sir, Eight is to dash eleven is to. So ఇక్కడ మనం ఇది చూస్తుంటే మాస్టర్ ఇది ఎన్ అనుకుంటే ఇది n cube minus n square అవుతుంది చూడండి. సో మనం దీన్ని ఎన్ అనుకుంటే n cube minus n square అనగా eleven cube minus eleven square. So one three three one minus one twenty one, so twelve ten వస్తుంది. సో ఇదే కాన్సెప్ట్ మీద ఇది ఎయిట్ అనగా eight cube minus eight square. So five hundred and twelve minus sixty four equal to four forty eight. So four forty eight is the right answer. I hope you understand master. So ఇక్కడ fifteen is to two thirty అయితే ట్వంటీకి ఎంత అంటుంది. సో ఇది ఎన్ అని భావించినట్లయితే ఇప్పుడు ఇది ఎన్ స్క్వేర్ ప్లస్ ఫైవ్గా వస్తుంది, అనగా fifteen square plus five, two twenty five plus five is two hundred and thirty. Like that the twenty square plus five, four hundred plus five equal to four naught five. So ఈ concept. So here n n is n square plus five. So ఒక నెంబర్ ఏదైతే ఇచ్చాడో దాన్ని అజమ్ ఎన్ చేసుకుంటే పవర్ తీసుకొని ఒక కాన్స్టెంట్ నెంబర్ ఫైవ్ని యాడ్ చేస్తాడు మాస్టర్. సో ఇది ఒక టైప్ ఆఫ్ మోడల్. సో ఇవన్నీ కూడా మీకు మనకు ఆఫ్లైన్లో డైరెక్ట్గా క్లాస్లో మీకు వివరించడం అయింది. సో దాన్ని బేస్ చేసుకొని మాట్లాడండి సార్. ఇప్పుడు ఇది సెవెన్ క్యూబ్ అంటే త్రీ ఫార్టీ త్రీ వస్తుంది. Eleven cube eleven cube value one three three one వస్తుంది. అంటే ఇప్పుడు ఇక్కడ మనకు త్రీ ఫార్టీ త్రీ ఇచ్చాడు, వన్ త్రీ త్రీ వన్ ఇచ్చాడు. మరి సెవెన్ అనేది ఒక ప్రైమ్ నెంబర్, లెవెన్ అనేది ఒక ప్రైమ్ నెంబర్. మరి అలాంటప్పుడు ఇక్కడ ఫోర్ ఫోర్ నైన్ వన్ త్రీ అనేది సెవెంటీన్ క్యూబ్ వన్. దీనికన్నా ముందు ప్రైమ్ నెంబర్ అంటే థర్టీన్. సో థర్టీన్ క్యూబ్ అంటే టూ వన్ నైన్ సెవెన్ రావాలి. So two one nine seven is the right answer. So ప్రధాన సంఖ్యల యొక్క ఘనాల వైపుకు వెళ్ళడని మనం గమనిస్తున్నాం మాస్టర్. నెక్స్ట్ మాస్టర్, సో ఇది పెద్ద నెంబర్ ఉంది. ఇక్కడ పెద్ద నెంబర్ వచ్చినప్పుడు ఇందులో స్క్వేర్స్ అని క్యూబ్స్ అని కాకుండా సింపుల్ లాజికల్ అడిషన్ కావచ్చు, సబ్ట్రాక్షన్ కావచ్చు, ఇంటర్నల్ మల్టిప్లికేషన్స్ కావచ్చు. రైట్, చూద్దాం మాస్టర్. త్రీ టూ సిక్స్ ఫైవ్ని ఫోర్ త్రీ సెవెన్ సిక్స్కి ఎలా మారింది? సో త్రీ నుంచి four plus one, two two three plus one, six two seven plus one, five two six plus one. ప్రతి నెంబర్కి ఒక కాన్స్టాంట్ నెంబర్ని యాడ్ చేశాడు కాబట్టి సేమ్ టు సేమ్ యాడ్ చేయండి. So four six seven three is to dash. So four plus one five, Six plus one seven, seven plus one eight, three plus one is four. So answer is five seven eight four. So five seven eight four at the first option sir. ఓకేనా మాస్టర్? సో ఈ విధంగా మనం ఫాస్ట్గా చేయొచ్చు. ఎప్పుడైతే మీరు ఆఫ్లైన్ క్లాస్ బాగా విని ప్రాక్టీస్ చేస్తారో ఇట్లా ఏ టెస్ట్ పెట్టినా కూడా మీరు రిజల్ట్ మంచి తీసుకురావచ్చు. రైట్ మాస్టర్, ఇక్కడ ఫార్టీ నైన్ అంటే equal to seven square, one twenty one అంటే eleven square, so one sixty nine అంటే థర్టీన్ స్క్వేర్. ఇక్కడ సెవెన్ లెవెన్ థర్టీన్ అనేటువంటి ఇవి ప్రైమ్ నెంబర్స్, కాన్సిక్వెంట్లీగా వస్తున్న వరుసగా వస్తున్న ప్రైమ్ నెంబర్స్. సో థర్టీన్ తర్వాత ప్రైమ్ నెంబర్ ఎంత? సెవెంటీన్. సెవెంటీన్ స్క్వేర్ యొక్క value two hundred and eighty nine. So two eighty nine is the right answer for this question. Next one master, two hundred and sixteen six twenty five. So మనకి ఇప్పుడు ఏమనిపిస్తుంది మాస్టర్ అంటే టూ హండ్రెడ్ అండ్ సిక్స్టీన్ను కంపారిజన్ చేసినప్పుడు ఇది సిక్స్ క్యూబ్కి వస్తే ఇది ఫైవ్ పవర్ ఫోర్గా రాయవచ్చు ఒక కాన్సెప్ట్. లేదా మనకు ఫస్ట్ వచ్చేది ఏంటంటే ట్వంటీ ఫైవ్ స్క్వేర్. మరి ఇది ట్వంటీ ఫైవ్ స్క్వేర్ అంటే ఇది దేనికి square? Four zero nine six అంటే సిక్స్టీ ఫోర్ స్క్వేర్కి సమానం. మరి ఇది సిక్స్ క్యూబ్, సిక్స్కు ట్వంటీ ఫైవ్ గల తేడా చాలా పెద్ద తేడాగా ఉంది. ఆరు నుంచి ఇరవై ఐదు అంటే పంతొమ్మిది పెరిగినట్టు. మరి ఇందులో అరవై నాలుగు నుంచి పంతొమ్మిది తగ్గితే అంటే ఇరవై తగ్గితే నలభై నాలుగు నలభై ఐదు ఫార్టీ ఫైవ్. ఫార్టీ ఫైవ్ స్క్వేర్ లేదు ఇక్కడ, ఫార్టీ ఫైవ్ స్క్వేర్ లేదు కాబట్టి ఇది స్క్వేర్ రూట్ కాదు, స్క్వేర్ రూట్ కాదు. సో ఇప్పుడు మనం ఇంకో రూట్లో చూడొచ్చు. అంటే దీన్ని మనము టూ హండ్రెడ్ అండ్ సిక్స్టీన్ ఆరు క్యూబ్గా రాయొచ్చు కదా. సో సిక్స్ ట్వంటీ ఫైవ్ని ఫైవ్ పవర్ ఆఫ్ ఫోర్ రాయొచ్చు. అంటే ఫోర్ జీరో నైన్ సిక్స్ అంటే eight to the power of ఫోర్గా రాయొచ్చు sir, eight to the power of ఫోర్గా రాయొచ్చు. ఇప్పుడు చూడండి ఇక్కడ పెద్ద నెంబర్ నుంచి చిన్నగా అయ్యిండు, అంటే ఆల్రెడీ ఎనిమిది చిన్నగా అయింది. ఎనిమిది చిన్నగా అయిందంటే దీనికంటే పెద్ద నెంబర్ తొమ్మిది, అంటే nine power of three. Nine power of three అంటే answer seven twenty nine. So seven twenty nine is the right answer, right? ఈసారి కంపారిజన్ ఫస్ట్ టూ టర్మ్స్ బదులు థర్డ్ అండ్ ఫోర్త్ టర్మ్లో వచ్చిండు. సో ఇక్కడ మనం దీన్ని ఇలా రాయొచ్చు sir, five cube minus one అంటే one twenty five minus one is one twenty four. Like that six cube minus one, so two hundred and sixteen minus one two hundred and fifteen. So answer is two fifteen. Next one sir. ఇప్పుడు ఇదిగో మళ్ళీ ఇట్లా పెద్దగా వచ్చింది. పెద్దగా వచ్చినప్పుడు ఏం చేయాలని చెప్పిన master? Addition or subtraction. So ఇక్కడ seven to five Five two three, four two two, four two two. ఏం జరిగింది? Yes, seven five four four five three two two వచ్చింది. సో సెవెన్ నుంచి five, five two three, four two two, four two two. So అన్నీ కూడా మైనస్ టూతో వచ్చాయి. Seven minus two five, five minus two three, four minus two two, four minus two two. So concept అదే కాన్సెప్ట్తోనే four six seven three, right. So ఇక్కడ మనకు four minus two two, six minus two four, seven minus two five, three minus two one. So ప్రతిదానికి మనం మైనస్ టూ తీస్తే answer two four five one, two four five one is the right answer. Next one sir, ఇక్కడ నైంటీ సెవెన్ అనేది ఎయిటీ నైన్తో comparison forty three. So ninety seven is a prime number, eighty nine also a prime number, forty three also prime number. But these are the consequently prime number in the decreasing order. Consequently prime number in the decreasing order. So ప్ర ప్రధాన సంఖ్యల క్రమమే కానీ తగ్గుతూ వస్తూ ఉంది, తగ్గుతూ వస్తుంది. నైంటీ సెవెన్ నుంచి ఎయిటీ నైన్ వచ్చింది కాబట్టి ఫార్టీ త్రీ నుంచి ప్రైమ్ నెంబర్ ఫార్టీ వన్కి వస్తాడు. Right sir, under root of seventeen is to under, ఇక్కడ చూడండి sir, under root one one seven is to under root thirteen అయితే అండర్ రూట్ లేదు ఇక్కడ, సెవెంటీ టూ is to ఎంత అంటాడు. సో ఇప్పుడు మనము వాస్తవానికి థర్టీన్ నైన్ జా one hundred and seventeen, thirteen nine జా one hundred and seventeen. So దీన్ని మనము రూట్ నైన్తో డివైడ్ చేసినాం అనుకో, రూట్ ఎగిరిపోతుంది, రైట్. అనగా ఈ రెండింటి రూట్ ఎగిరిపోవాలంటే రూట్ నైన్తో డివైడ్ చేయాలి. అనగా దీన్ని కూడా సెవెంటీ టూను రూట్ నైన్తో డివైడ్ చేస్తే seventy two by root nine is nothing but three. So three one జా three, three twenty four. So ఇరవై నాలుగు అనేది దీని యొక్క answer, twenty four. So thirteen nine జా వన్ హండ్రెడ్ అండ్ సెవెంటీన్ తెలుసు కదా. సో ఈ రూట్ ఎగరాలంటే మనం దేంతో డివైడ్ చేయాలి? Root nine by root nine. ఎందుకు? సేమ్ క్యాన్సిల్ అయితే ఈక్వల్గా వస్తుంది. సో రూట్ నైన్తో మనం ఇక్కడ కంపారిజన్ చేస్తున్నాం. నెక్స్ట్ వన్ సార్, ఇప్పుడు ఇది థర్టీ ఫోర్ ట్వెల్వ్ రావాలంటే అంటే ఎయిటీన్ సబ్ట్రాక్షన్ కావాలి. ఎయిటీన్ కాదు, twenty two, twenty two. So fifty nine నుంచి ట్వంటీ టూ తీసేస్తే థర్టీ సెవెన్. థర్టీ సెవెన్ ఉందా ఆప్షన్లో? లేదు, అంటే ఇది కాదు. సో అప్పుడు ఇంటర్నల్ ప్రోడక్ట్ చూడండి మాస్టర్ ఒకసారి, త్రీ ఫోర్ జా ట్వెల్వ్ అయితే Five nine జా forty five. So forty five is the right answer. అంటే మనకు నెంబర్గా so actually thirty four is the number, but here he decided two digits, three is a digit, four is a digit, internal product three four జా ట్వెల్వ్. సో త్రీని ఒక డిజిట్గా చూసుకున్నాడు, ఫోర్ని ఒక డిజిట్ చేస్తే అన్ ఆ లోపల లబ్ధము త్రీ ఫోర్ జా ట్వెల్వ్ అయినట్టు ఫైవ్ నైన్ జా forty five sir. Next here six cube plus six, so two one six plus six is triple two. So అలాగే five cube plus five one twenty five plus five one hundred and thirty. So same concept, అంటే ఇక్కడ ఏమొస్తుంది concept master? N cube plus N, N cube plus N. So ఇక్కడ మనము ఫోర్ క్యూబ్ ప్లస్ ఫోర్ తీసుకుంటే sixty four plus four sixty eight. అలాగే seven cube plus seven three forty three plus seven three fifty. So ఇవి మాత్రమే టాలీ అవుతున్నాయి కాబట్టి ఇది ఆన్సర్, మిగతావి సెట్ కావు. ఎందుకంటే ఇది ఫైవ్ స్క్వేర్లో ఉంది, ఇది సిక్స్ స్క్వేర్లో ఉంది కాబట్టి ఆ కాన్సెప్ట్లో లేదు. ఇది మొదటిది వస్తుంది కానీ రెండోది రాదు కాబట్టి so option three is the right answer. Next twenty eight thirty six అంటుంది sir. So plus eight plus eight అనే కాన్సెప్ట్ ఇక్కడ ఏదైనా ఉందా? వాటి మధ్యలో గ్యాప్ థర్టీన్కి ఎయిట్ ట్వంటీ వన్, సిక్స్టీ త్రీకి eight seventy one, forty two eight fifty ninety one. So gap లేదు. సో ఇంటర్నల్ అడిషన్ చూడండి master, two plus eight ten, three plus six nine, అంటే మనకు టెన్ is to nine రావాలి. సో ఇక్కడ nine plus one ten, one plus one plus seven nine. So ten is to nine అంటే ఫోర్త్ ఆప్షన్లో వస్తుంది. ఎందుకంటే ఇక్కడ ఇది సిక్స్ లెవెన్ అవుతుంది, ఇది ఫోర్ టెన్ అవుతుంది, ఇది నైన్ నైన్ అవుతుంది కాబట్టి ఇవేం కాదు. So fourth option is the right answer. Right master. ఈ క్రింది ప్రశ్నలన్నింటిలో ఒకటి తప్ప మిగిలినవన్నీ ఒకే రకమైన సంబంధాన్ని కలిగి ఉంటాయి అన్నాడు. వీటిలో భిన్నమైన. So choose odd one. So choose that odd one out of the following questions have been given out of which all are alike except one in some manner. So ఇందులో ఇచ్చిన అన్నిట్లో అన్నీ ఒకే రకమైన వాల్యూస్తో ఉంటున్నాయి, ఒకటి డిఫరెంట్గా ఉంది, దాన్ని చూడమంటుండు. సో చూద్దాం మాస్టర్. ఇక్కడ సిక్స్టీ సెవెన్ ఒక prime number, seventy nine prime number, eighty three prime numbers, ఈ మూడు కూడా ప్రధాన సంఖ్యలు. కానీ నైంటీ వన్ అన్నది కాంపోజిట్ నెంబర్ అనగా సంయుక్త సంఖ్య కాబట్టి ninety one is the different one here. Clear master? Next one. So thirteen prime number, nineteen seventeen, ఇవి మూడు కూడా ప్రధాన సంఖ్యలు.
Prime numbers. Twenty seven is composite number, సంయుక్త సంఖ్య కాబట్టి ఇది భిన్నమైంది సార్, ఇది భిన్నమైంది. Next one sir. So twenty one, ninety one, sixty five, seventy seven. So అన్నీ కూడా కాంపోజిట్ నెంబర్స్ ఉన్నాయి, సంయుక్త సంఖ్యలే. So twenty one by seven, seventy seven by seven, ninety one by seven అనగా సెవెన్ వన్స్ సెవెన్ త్రీ జా, సెవెన్ వన్ సెవెన్ లెవెన్ జా, సెవెన్ వన్ సెవెన్ థర్టీన్ జా. అంటే ఈ మూడు కూడా ఏడు యొక్క గుణిజాలు, seven factors except sixty-five. sixty-five is not belonging to. So sixty-five is a composite number, but it is not a belonging to seven factors. అరవై ఐదు అనేది ఏడు యొక్క గుణిజం కాదు, మిగతా అన్ని ఏడు యొక్క గుణిజాలు, అందుకని ఇవి odd ones. Next eighty one, eighty one nine square, one twenty five five cube, forty nine seven square, twelve square. So ఇది క్యూబ్లలో ఉంది కాబట్టి odd one. Except one twenty five, remaining all numbers are belonging to square numbers. One twenty five is the cube number. So cube number is not suitable in this pattern. Next four zero two five, seven two zero two, six zero two three. So పెద్ద నెంబర్ వచ్చినప్పుడు ఏం చేయమని చెప్పిన master? Internal addition, right? Four plus zero plus two plus five is eleven, and six plus zero plus two plus three eleven, seven plus two plus zero plus two is eleven. So five plus zero plus six plus one is twelve. So ఈ మూడు లెవెన్ లెవెన్ వచ్చింది, ఇది ఒక్కటి మాత్రమే ట్వెల్వ్ వచ్చింది కాబట్టి five zero six one is the odd one. I hope you understand. So ఇంటర్నల్గా అందులో ఉన్న నెంబర్స్ని ఏం చేసిండు మాస్టర్ అంటే అడిషన్ చేసిండు. ఆ మూడు ఒక రకమైనటువంటి టోటల్ వస్తే ఇది డిఫరెంట్గా వచ్చింది. ఇది కూడా ఒక రకమైన కాన్సెప్ట్ అండి. Next one sir. So ఇక్కడ కూడా ఒక డిఫరెంట్ ప్యాటర్న్ని మనం చూస్తున్నాం. త్రీ త్రీ జా నైన్, త్రీ త్రీ జా నైన్ని మనోడు త్రీ థర్టీ నైన్ అని రాసిండు. త్రీ టూ జా సిక్స్ని త్రీ హండ్రెడ్ అండ్ ట్వంటీ సిక్స్గా రాసిరు, అంతేనా మాస్టర్? అలాగే ఫోర్ టూ జా ఎయిట్ని ఫోర్ ట్వంటీ ఎయిట్ అని రాసిరు.
సో మరి అలాంటప్పుడు త్రీ ఇంటూ త్రీ నైన్ అంటే త్రీ థర్టీ నైన్ రావాలి, కానీ ఇక్కడ త్రీ థర్టీ ఎయిట్ అని రాసింది కాబట్టి so three thirty eight is the odd one, different one. ఎందుకు? ఇక ఇక్కడ చూడండి సార్, ఈ రెండింటి ప్రోడక్టే ఇక్కడ తీసుకున్నాడు. సో త్రీ టూ జా సిక్స్, ఫోర్ టూ జా ఎయిట్. మరి ఇక్కడ ఇది అట్లా పాసిబులా? ఇంటర్నల్గా లేదు. Okay, next one five eight seventeen thirty two nineteen thirty eight twenty one forty. Five two జా minus two, five two జా ten minus two eight, seventeen twos minus two thirty four minus two thirty two, twenty one into two minus two forty two minus two forty, nineteen into two minus two thirty eight minus two thirty six. మరి ఇక్కడ అంత వచ్చిందా? రాలేదు, కాబట్టి ఇది ఆడ్ వన్ సార్. ఇట్లా కూడా చెప్పొచ్చు, ఇది నైన్టీన్కి డబుల్, మిగతా డబుల్ కావు. నైన్టీన్ టూ జా thirty eight, but five two జా టెన్ నో, సెవెంటీన్ టూ జా thirty four no, twenty one అవి డబుల్ కావు, ఇది ఒక్కటే డబుల్కు ఈక్వల్గా అని చెప్పొచ్చు. ఈ క్రింద ఇవ్వబడిన సంఖ్యలలో భిన్నమైన దానిని గుర్తించండి. సో ఇక్కడ చూద్దాం master, fifteen thirty five sixty four ninety nine one four three. So four square minus one, six square minus one, eight square ఇది ఇది టెన్ స్క్వేర్ మైనస్ వన్, ఇది ట్వెల్వ్ స్క్వేర్ మైనస్ వన్కి ఈక్వల్. సో అన్నిటికీ మైనస్ వన్ వచ్చింది కానీ దీనికి రాలే కాబట్టి సిక్స్టీ ఫోర్ అనేది డిఫరెంట్ వన్. ఓకేనా మాస్టర్? సో ఆల్ నెంబర్స్ అంటే square minus one, square minus one, square minus అన్నీ కూడా ఏంది? ఈవెన్ నెంబర్స్, సరి సంఖ్యలు, సరి సంఖ్యలు, even numbers, even numbers. But it is also even number, but minus one అనేది రాలే కాబట్టి అది ఆడ్ వన్.